చుట్టూ కొండలు, ఒకవైపు సముద్ర తీర ప్రాంతం, మరోవైపు చారిత్రక ప్రదేశాలు. విశాఖ అంటేనే ప్రకృతి గీసిన అందాలు కనువిందు చేస్తూ ఉంటాయి. అందుకే ఆసియాలోనే అందాల నగరంగా విశాఖను కీర్తిస్తూ ఉంటారు. అలాంటి విశాఖలో విహారయాత్రతో పాటు విజ్ఞాన యాత్ర సైతం చేస్తే ఆ అనుభూతి మధుర జ్ఞాపకాలతో పాటు మంచి సమాచారాన్ని కూడా అందుకున్న వాళ్ళం అవుతాం. విద్యార్థులకు విజ్ఞాన యాత్ర పేరుతో tourism శాఖ ప్రత్యేక ప్యాకేజీలకు రూపకల్పన చేసింది.
Dedicated travel desk over there. అక్కడ మనకు ఒక డెడికేటెడ్ ట్రావెల్ డెస్క్ ఉంది. ఆ ట్రావెల్ డెస్క్ ద్వారా మన తాలూకా ఫ్లీట్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ యూనిట్లో మనకుండే బస్సులు కానీ ఇన్నోవాలు కానీ ఫుల్ అయిన తర్వాత ఎడిషనల్ కానీ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కావాలనుకున్నట్టయితే అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఇచ్చేటట్టు ప్లాన్ చేశాం. ఇది కాక tourism డిపార్ట్మెంట్కి డెడికేటెడ్ గైడ్స్ బెంచ్ ఒకటి ఉంది. మనకు ఒకవేళ టూరిస్టు నాకు పలానా ఏరియాకి గైడ్ కావాలి అనుకున్నట్టయితే విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ మనం within I mean maybe 5 to 10 మినిట్స్లోనే ఒక రకమైన గైడ్ని వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అది మనం ఇప్పుడు చేస్తున్నాము. కాబట్టి ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఎక్కడ కూడాను గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండదు. వైజాగ్ మన tourism డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి అప్పు గారికి వచ్చినటువంటి ఏ టూరిస్ట్ అయినా he is equipped with 100% information. So దానికి తగ్గట్టు గైడ్లు పెట్టాము.
tourism డెస్టినేషన్ కి బెటర్ ప్లేస్ విశాఖపట్నం, అందమైన ప్రాంతాలకు నిలయం వైజాగ్. అందుకే ప్రభుత్వ ఆదేశాల మేరకు tourism శాఖ ప్రత్యేక ప్యాకేజీలు సిద్ధం చేస్తోంది. వీటి ద్వారా పర్యాటకులను ఆకర్షించి తద్వారా ఆదాయం పెంచుకునే పనిలో పడింది. అందులో భాగంగా విశాఖలో విద్యార్థుల కోసం ఒక ప్రత్యేక tourism ఏర్పాటు చేయబోతున్నారు. Visakha museum, submarine, Sea Harrier, యుద్ధ విమానం మ్యూజియం, కైలాసగిరి, తెలుగు మ్యూజియంను ఈ ప్యాకేజీలో చూపించనున్నారు. నామమాత్రపు ఫీజులతో విద్యార్థుల కోసం ఫుడ్, ట్రావెల్, వసతి వంటి సౌకర్యాలు కల్పించనున్నారు. లోకల్ విద్యార్థులతో పాటు ఇతర ప్రాంతాల విద్యార్థులకు సైతం ఈ విజ్ఞాన విహార యాత్ర ఎంతో ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు.
జనరల్గా tourism department ఏంటంటే కమర్షియల్ ఆపరేషన్స్లో చాలా రకాలైనటువంటి టూర్ ప్యాకేజీలని డిజైన్ చేస్తారు. అవి ఆపరేషన్లో ఉన్నాయి. ఇది లాంగ్ బ్యాక్ నుంచి జరుగుతున్నదే. కానీ స్టూడెంట్స్కి ఒక ఎడ్యుకేషనల్ అవేర్నెస్ కోసం, ఎందుకంటే మన visakhapatnamలో ఉండేటటువంటి టూరిస్టిక్ స్పాట్స్ చాలా డైవర్సిఫైడ్, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో వాళ్ళని మనం ఇన్కల్కేట్ చేయొచ్చు. పిల్లలు చదువుకునేటప్పుడు పుస్తక జ్ఞానంతో పాటు ఈ డైరెక్ట్గా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కనుక ఉన్నట్టయితే ఎక్కువ ధారణ సామర్థ్యం వాళ్ళకు ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే చదివేదానికంటే డైరెక్ట్గా చూస్తే వాళ్ళు ఎక్కువగా గ్రాస్ప్ చేసే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎప్పటి నుంచో మేము ప్లాన్ చేస్తున్నాము. లక్కీగా మొన్న 27వ తేదీన మన జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారు తన ఛాంబర్లో ఈ డిపార్ట్మెంటల్ రివ్యూ మీటింగ్ పెట్టేటప్పుడు ఆయన కూడా అటువంటి ఒక క్వశ్చన్ని రైజ్ చేశారు మాకు. Why don't you plan some touristic educational touristic circuits అని చెప్పేసి. సో ఆయన తాలూకు ఇన్స్ట్రక్షన్స్ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నవి ఇవన్నీ కలిపి మొత్తానికి ఒక 6-7 సర్క్యూట్స్ని డెవలప్ చేశాం. అంటే different different circuits. For example visakhapatnamలో కనుక మనం చూసినట్టయితే in and around Visakhapatnam there are so many Buddhistic monuments.
తొట్లకొండ కానీ, బొజ్జన్నకొండ కానీ, బావికొండ కానీ, పావురాల కొండ కానీ, లేదు అటువైపు వెళ్తే మళ్ళీ ఇంకా మనకి శాలిహుండం కానీ ఇవన్నీ ఉన్నాయి. సో కేవలం బుద్ధిజం మీద పిల్లలు ఒకే స్తూపాలు ఎలా ఉంటాయి, చైత్యాలు ఎలా ఉంటాయని పుస్తకంలో చదువుకోవడమే కానీ ప్రత్యక్షంగా అక్కడికి పోయి ఎక్స్పీరియన్స్ పొందేటటువంటి అవకాశం వాళ్ళకి ఇద్దామని ఒక బుద్ధిస్ట్ సర్క్యూట్ని ప్లాన్ చేశాం. అలాగే there are so many museums along the beach. మనకి ఆర్కే బీచ్ దగ్గర నుంచి స్టార్ట్ అయితే బీచ్ అలాంగ్ బీచ్లో మనకి TU 142 కానీ, లేదంటే సబ్మెరైన్ మ్యూజియం కానీ, అవన్నీ కూడా మనకి సీహారియర్ మ్యూజియం కానీ, ఇవన్నీ కూడా బీచ్ రోడ్లో ఉన్నాయి. దానికి కూడా ఒక
విశాఖపట్నంలో ఇలాంటి ప్యాకేజీ అందుబాటులోకి రావడంతో విద్యార్థులకు మంచి పరిజ్ఞానం లభిస్తుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఇలాంటి ప్రత్యేక ప్యాకేజీలతో పాటు బీచ్ రిసార్ట్స్, హోటల్స్ పెంచడం, బీచ్ టూరిజంపై కూడా దృష్టి సారించారు అధికారులు. విశాఖ లాంటి అందమైన ప్రాంతాలను చుట్టేసే పర్యాటకులకు ఇది బిందాస్ ఆఫర్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో వైజాగ్.
Tourism హబ్ గా తీర్చిదిద్దడంతో పాటు మరికొన్ని కొత్త ప్రాజెక్టుల్ని tourism శాఖ ఇంట్రడ్యూస్ చేస్తుంది. ముఖ్యంగా అందులో ఇప్పటిదాకా విహారయాత్రలుగా ఉన్న tourism స్పాట్స్ ని ఇక నుంచి విద్యార్థుల కోసం విజ్ఞాన యాత్రలుగా కూడా మార్చనుంది. అందుకోసం స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా ఒక tourism సర్క్యూట్ ని డిజైన్ చేయబోతున్నారు. మరి ఆ విధంగా అలాంటి ప్రాజెక్ట్స్ అందుబాటులోకి వస్తే విశాఖపట్నం వచ్చే విద్యార్థులకి ఒక విజ్ఞాన యాత్రని చూసిన అనుభవం కలుగుతుంది. ఆ విధంగా వాళ్ళకి ఒక మంచి పరిజ్ఞానం కూడా పెరుగుతూ ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv.